హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. Thank you, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లనే మనకి 10K అయ్యిందనమాట. నేను ఇలా వీడియో చేసి పెడదాం అనుకున్నా. అలాగే ఈరోజు లైవ్కి కూడా వస్తాను, కానీ ఏ టైంలో వస్తానో నేను చెప్పలేను. ఈరోజు మీ అందరి కోసం స్పెషల్గా ఫూల్ మఖానా కర్రీ చూపిస్తున్నాను అనమాట. ఫూల్ మఖానా అంటే ఏంటంటే తామర గింజలు అంటారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది చాలా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఈ మఖానా అనేది పిల్లలకి స్నాక్స్ లాగా కానీ ఇట్లా కర్రీ లాగా కానీ చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం చపాతీలోకి కానీ బగారా రైస్, పూరి అలాంటి దానిలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట మనకి. ఫస్ట్ మనం ఈ మక్కానాని ఏం చేయాలన్నమాట అంటే ఒక కడాయిలో ఆయిల్ అన్న తీసుకోండి, గీ అన్న తీసుకోండి, మీ ఇష్టం. తీసుకున్న తర్వాత మనకి ఎంత మక్కానా కావాలో అంత తీసేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఫస్ట్ మంచి కలుపుతూ ఫ్రై చేయండి. ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మక్కానా అనేది మనకి గట్టి పడుతుంది అనమాట. చూడండి, ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, ఇంకా ఫ్రై చేయడం వల్ల ఇట్లా మనం ఇట్లా ప్రెస్ చేసేస్తే ఇట్లా క్రంచీగా అవుతుంది అనమాట. మీకు ఎంత అవసరమో అంత మక్కానా వేసేసుకోండి అనమాట. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది అనమాట. అంటే కొనడానికి కొంచెం ముందు వెనుక అవుతారు, కానీ హెల్త్కి మాత్రం చాలా చాలా మంచిది అనమాట. దీన్నే తామర గింజలు అని కూడా అంటారు, ఫూల్ మక్కానా అంటారు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. దీన్ని మనం కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలన్నమాట మొత్తం. నేను మా తనిష్కకి అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా గీలో ఫ్రై చేసేసి కారం ఉప్పు అలా వేసి ఇస్తే మంచిగా తింటుంది అనమాట. అలానే కాకుండా కొంతమందికి స్వీట్ లవర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయాలన్నమాట అంటే బెల్లం పాకంలో వేసేసుకోవడమే అనమాట. ఒకరు చాలా వెరైటీస్ చేయవచ్చు అనమాట దీనిలో. ఇది చాలా హెల్దీ కూడా మనకి. ఇట్లా కలుపుతూనే ఉంటే ఏంటంటే మంచి ఫ్రై అయిపోతాయి అనమాట, క్రంచీ క్రంచీగా అయిపోతాయి. ఖచ్చితంగా మీరు ఈ కర్రీని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇలానే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి ఈ తామర గింజలు. మీరు ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే మెడిసిన్స్ కంటే ఎక్కువ ఫుడ్లో చెప్తున్నారు కదా, అలానే చాలా మంచి ప్రోటీన్ ఫుడ్, ఐరన్ అన్నీ, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. దీన్ని ఇట్లే మెల్లగా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 5 to 10 minutes కలిపితే కొంచెం మనకి కొంచెం ఫ్రై అయిపోతే తీసి పక్కకు పెట్టేసేసుకోవాలన్నమాట. అది ఫ్రై అయ్యే లోపు సిమ్లో పెట్టి ఫ్రై అయ్యే లోపు మనం ఇది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. టమాటా తీసుకున్నాను నేను గ్రేవీ కోసము, 2 టమాటాలు తీసుకున్నాను. తర్వాత నార్మల్గా అల్లం వెల్లుల్లి రాగా వేయాలన్నమాట, ఇట్లా గ్రైండ్ చేయకుండా వేయాలి. నా దగ్గర అట్లా లేవు, అందుకే నేను గ్రైండ్ చేసింది వేసినాను అనమాట. అలాగే మసాలాలు వేసుకోవాలన్నమాట. చెక్క, ఇలాచి, లవంగ, అలాగే జీలకర్ర అన్నీ వేసి మంచిగా గ్రైండ్ చేయాలన్నమాట. మెత్తగా పేస్ట్ బట్టి పెట్టుకోవాలన్నమాట. ఇదే మసాలా మనం దానిలో కలుపుతాం కాబట్టి మంచిగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అర్థమైందా మీకు? టొమాటో, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి, జీలకర్ర గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసి పక్కకు పెట్టుకోవాలి. మీరు ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. దీన్ని ప్రెస్ చేస్తే ఇట్లా క్రంచీగా అవుతాయి, ఇలా క్రంచీగా అవుతాయి. దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇదే కడాయిలోకి 2-3 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ కర్రీస్కి ఆయిల్ ఎక్కువనే సరిపోతుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు, నెక్స్ట్ ఆనియన్స్ చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం గ్రైండ్ చేయట్లేదు కదా, మీకు ఇష్టం ఉంటే గ్రైండ్ చేసుకోండి, కానీ ఆనియన్స్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. మంచిగా చిన్న చిన్న కట్ చేసుకొని మంచి ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి కూడా ఒక 2 వేసుకోండి. సిమ్లోనే పెట్టి మంచిగా బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఒకవేళ లేదు ఫ్రై చేయము అంటే ఆనియన్ కూడా మీరు గ్రైండ్ చేసి చేసుకోవచ్చు. ఇందాక నేను టమాటా గ్రైండ్ చేయమన్నా కదా, అందులో మీరు కాజు కూడా వేసుకోండి. పేస్ట్ చాలా, ఆ కాజు పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా కాజు కూడా వేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. ఖచ్చితంగా కాజు కూడా వేసుకోండి. మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయింది కదా, మనం ఇందాక పేస్ట్ చేసుకున్న టమాటా, కాజు, మసాలా ఈ పేస్ట్ వేయాలన్నమాట. వేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. సిమ్లోనే పెట్టి ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యి, ఆయిల్లో మంచి మసాలా అంతా ఫ్రై అయ్యి పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుంది అనమాట.
మూత పెట్టేసేస్తే మధ్య మధ్యలో కలుపుతుండండి, లేకపోతే అడుగంటుతుంది అనమాట. మీకు చూడండి, మనం కలపకపోతే ఇట్లా అడుగంటుతుంది అనమాట. మంచి పచ్చి వాసన పోయేంత వరకు, మసాలాలంతా మంచి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేయాలన్నమాట. ఇంకా ఏంటి, మీరందరూ ఇట్లాంటి ప్రోటీన్ ఫుడ్ చేసుకుంటారా? టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ తినండి. డైట్లో అవి చేసే కంటే మనం ఫుడ్ కంట్రోల్ చేస్తే కూడా మనం చాలా వెయిట్ లాస్ అవుతాం, చాలా మంచి ఫిట్గా ఉంటాం అనమాట. తినకుండా గ్యాస్ ఫామ్ అయ్యి అలా ఉండే బదులు తినుకుంటేనే మనం మంచిగా మెయింటైన్ చేయొచ్చు కూడా. మనం తినేది లిమిట్లో తింటే అసలుకి ఇలాంటి ఏ హెల్త్ ఇష్యూస్ కానీ ఏది కానీ ఏవి రావు. చూడండి, ఆయిల్ మంచిగా పైకి తేలుతూ ఉందన్నమాట. ఇట్లా మంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్. యాక్చువల్ నేను సపరేట్గా గరం మసాలా అనేది ఏం వాడాను, ఎందుకంటే ధనియాల పొడిలోనే నేను చెక్క, లవంగ ఇవన్నీ వేసి ఫ్రై చేస్తాను అనమాట. అందుకే సపరేట్గా నేనైతే ఏం వాడను. మంచి కారం, ఉప్పు ఇవన్నీ మంచిగా పట్టేటట్టు మిక్స్ చేయాలి. మంచిగా మిక్స్ చేయాలన్నమాట, మసాలాలంతా మంచిగా ఫ్రై అయ్యేటట్టు. ఒక 2 మినిట్స్ అలానే వదిలేసేయండి, అదే ఫ్రై అయిపోతుంది. యాక్చువల్ నేను 10K వచ్చినందుకు సెలబ్రేట్ చేసుకుందాం అది ఇది అనుకున్నా, కానీ నేను కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాను అనమాట. అందుకే నేను ఏం సెలబ్రేట్ చేసుకోవట్లేదు. అయినా ఇదంతా మీ వల్లనే. మీ అందరికీ thank you, thank you, thank you so so much.
నెక్స్ట్ మనం ఇక్కడ ఫ్రెష్ పెరుగు అనమాట, పుల్లగా ఉండొద్దు అనమాట పెరుగు అనేది, ఫ్రెష్ పెరుగు. ఇక్కడ మీరు పెరుగు ప్లేస్లో క్రీమ్ కూడా యూజ్ చేయొచ్చు మీ దగ్గర ఉంటే. మంచి ఇట్లా మిక్స్ చేయాలి, ఉండలు కట్టకుండా మంచిగా మిక్స్ చేయాలన్నమాట ఫ్రెష్ పెరుగు. నేను ఇది యాక్చువల్గా నిన్న నైటే తోడు పెట్టాను అనమాట. ఫ్రెష్ పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఉండలు ఇవన్నీ కనిపించకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచి రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది టేస్ట్. ఇలానే చేసి ఇవ్వండి ఖచ్చితంగా. కలుపుతూనే ఉంటే ఏంటంటే ఉండలు లేకుండా అవుతుంది అనమాట. ఇంకే మసాలాస్ కూడా అవసరం లేదు. ఆల్రెడీ మనం చెక్క, లవంగ ఇవన్నీ గ్రైండ్ చేసాము, గరం మసాలా, మన ధనియాల పొడి వేసినాము, పచ్చిమిర్చి వేసినాము, సాల్ట్ వేసినాము. నెక్స్ట్ కర్రీ కొంచెం ఫ్రై అయినాక దీనిలో మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలన్నమాట. మీకు ఎంత గ్రేవీ మీకు చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ పోసుకోండి, కొంచెం లిక్విడ్ లిక్విడ్ కావాలి అనుకుంటేనే ఎక్కువ వాటర్ పోసుకోండి. మనం ఇది ఏంటంటే ఈ గ్రేవీ కర్రీస్ ఎట్లా అంటే మనం చేసినప్పుడు ఇట్లా వాటర్ వాటర్ కనిపించినా మనం తినే టైం కల్లా అది గట్టిగానే అయిపోతుంది. మంచి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ దాన్ని అలా వదిలేసేయండి. అది మంచిగా ఉడుకుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో మీకు చెప్తాను. ఇది మంచిగా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఈ మక్కాన్ని వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అలా మూత పెట్టి కొద్దిసేపు వదిలేసేయండి. నెక్స్ట్ ఫైనల్ టచ్ కస్తూరి మేతి. నేను కొంచెం వేస్తున్నాను, కొంచెం ఘాటు ఉంటుంది కదా, అందుకే మీరు మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి.
చూడండి, టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, మంచి తింటారు. అంతే, ఆయిల్ పైకి తేలిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది. చూసారా, నేను చెప్పినాను కదా, మనం వాటర్ ఎంత పోసినా కర్రీ దగ్గరికి అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. Thank you. Please subscribe to my channel. మీరందరూ ఇలానే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so so much.